మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. చర స్థిర దిస్వభావ రాశుల వారి యొక్క స్వరూప స్వభావాలు అనేటువంటి వీడియోస్లో భాగంగా మనం ఇప్పుడు Karkataka Rasi జాతకుల గురించి మనము మాట్లాడుకుంటున్నాము. ఈ Karkataka Rasi లగ్నానికి రాశికి లగ్నానికి చెందినటువంటి వాళ్ళు వీళ్లకు బాధకాధిపతి శుక్రుడు అవుతాడు. ఈ శుక్రుడు అనేటువంటి గ్రహము వీళ్లకు చాలా ఇబ్బందులు ఇస్తుంది. ఈ కర్కాటక లగ్నంలో పుట్టినటువంటి అబ్బాయిలు ముఖ్యంగా పెళ్లి చేసుకున్న తర్వాత, Karkataka Rasi అయినా సరే లగ్నమైనా సరే పెళ్లి చేసుకున్న తర్వాత వీళ్ళు మొదటి రాత్రి అమ్మాయి అంటే తన సహధర్మచారిని చేతి నుంచి పాల గ్లాస్ తీసుకోరాదు. మరేం తీసుకోవాలంటే పండ్ల రసం తీసుకోవాలి. ఈ పండ్ల రసం తీసుకోవడం వల్ల ఆమె భర్త యొక్క అదుపాజ్ఞలో ఉండడానికి అవకాశాలు ఎక్కువ. అదేవిధంగా ఈ Karkataka Rasi వారు సూర్యోదయానికి ముందు ముహూర్తం బ్రహ్మముహూర్త కాలంలో వివాహ లగ్నం పెట్టుకుని అప్పుడు మంగళసూత్ర ధారణ చేయాలి, తాళి కట్టాలి వీళ్ళు. సూర్యోదయం తర్వాత చేస్తే భార్యకు బలం పెరుగుతుంది. ఈ Karkataka Rasi వారు లేదా లగ్నం వారు చాలా సున్నితమైన మనస్కులు. సంతోషం వచ్చినా ఎక్కువే వస్తుంది, దుఃఖం వచ్చినా ఎక్కువే వస్తుంది. ఎక్కువ డౌట్స్ వీళ్ళకి లైఫ్ టైం డౌట్స్ వస్తూనే ఉంటాయి. ఏది కానీ కంటితో చూస్తే కానీ ఏది నమ్మరు. స్థిరత్వం లేనివారు, చాలా సున్నితం, చాలా సున్నితం, చాలా సున్నితం. కాబట్టి వీళ్ళకి డౌట్లు రావడం మంచిదే, ఎక్కువ విషయాలు తెలుసుకుంటారు. అదేవిధంగా ఇతరులకు కూడా ఎక్కువగా మోసపోతారు. చరరాశి చరలగ్నం కాబట్టి నిర్ణయాలు స్థిరంగా ఉండవు. కాబట్టి వీళ్ళు ఈ వివాహ విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి. అలా తీసుకుంటేనే వీళ్ళు చక్కగా వైవాహిక జీవితం నడపగలరు. నేను చెప్పినట్టుగా చేయకపోతే నేను ఇంతే, నేను ఇలానే ఉంటాను, నేను చెప్పిందా వినాలనే విధంగా భార్య తయారవుతుంది. ఆ పైన మీ ఇష్టం. ఇక ఈ లగ్నానికి గురువు, రవి, కుజులు యోగకర గ్రహాలు. వీరి పేరు పైన ఎటువంటి డాక్యుమెంట్స్ కానీ పత్రాలు కానీ పెట్టుకోకూడదు. పెట్టుకుంటే సమస్యలు వస్తాయి. ఎందుకంటే కుజుడు నీచ పొందుతాడు లగ్నంలో, రాశిలో. కుజుడు అంటేనే భూకారకుడు కాబట్టి వృత్తిలో స్థిరత్వం తక్కువ ఉంటుంది. కాబట్టి ఆ వృత్తి విషయంలో మాత్రం వీళ్ళకు చాలా సమస్యలు ఉంటాయి. వీరు వీళ్ళ గ్రామాన్ని వదిలేసి వెళ్ళాల్సి వస్తుంది. స్వగ్రామం వీళ్ళకు పనికిరాదు. ఒకవేళ వీరి పేరుతో కానీ రిజిస్ట్రేషన్ చేస్తే అదే చివరి రిజిస్ట్రేషన్ అవుతుంది. డాక్యుమెంట్ ప్రాబ్లమ్స్ వస్తుందని చెప్పాను కదా. కాబట్టి వీళ్ళ పేరుతో రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఏది పెట్టుకోకూడదు. మీరు ఎక్కడైనా ప్లాట్ కొన్నా, ఏ స్థలం కొన్నా కార్నర్ ప్లాటు తీయకూడదు. తీశారంటే ఖచ్చితంగా సమస్యలు వస్తాయి. వీరు అప్పు చేసి ఇల్లు కట్టకూడదు. అప్పు చేసి ఇల్లు కడితే ఆ ఇల్లు యోగించదు. దయచేసి ఇంటి జోలికి మాత్రం వీళ్ళు వెళ్ళరాదు. చాలా ఆ ఇంటి ఎందుకు కట్టాను ఇల్లు అనిపిస్తుంది. ఆ ఇంటి వలన వీళ్ళకి సమస్యలు. ఆ అప్పు తీరడానికి మరొక అప్పు, ఆ వడ్డీ కట్టడానికి మరొక అప్పు కట్టి అలాగే అప్పులు పాలవుతారు. ఇల్లు కడితే వీళ్ళు అప్పులు పాలైపోవడంలో ఎక్కువ మంది కర్కాటక రాశిలోనే ఉంటారు. ఇది వీరికి చెప్పాలని తీసుకోవాల్సిన అతి ముఖ్యమైనటువంటి జాగ్రత్త. భార్య విషయంలో మీరు తీసుకోవాల్సింది వివాహ ముహూర్తాన్ని సూర్యోదయానికి ముందు పెట్టుకోవాలి. అదేవిధంగా పాల గ్లాసు తీసుకోవాలి, పండ్ల రసాన్ని తీసుకోవాలి. కాబట్టి ఈ Karkataka Rasi వారు ఈ సులభమైనటువంటి ఈ ఇప్పుడు తెలుసుకున్నటువంటి పరిహారాలు చేసుకుని చక్కగా ఉంటారని ఆశిస్తున్నాం. శుభం.